దొంగలు కనపడేలాగా గేటుకు ప్రధాన ద్వారాలకు కానీ గేట్లకు కానీ తాళం కప్పలేస్తున్నారు. సెన్సర్ సిస్టమ్ ద్వారా వారి ఇంట్లోకి ఎవరన్నా వచ్చినట్లయితే తెలుస్తుంది. కాబట్టి పబ్లిక్కి మేము మీడియా ద్వారా ఇంకా అవేర్నెస్ తెచ్చుకోవాలని, ముఖ్యంగా ఇల్లు వదిలి బయటికి వెళ్ళేటప్పుడు అంటే మనం మీరు ఎక్కడన్నా సినిమాకి వెళ్ళొచ్చు, లేకపోతే ఫంక్షన్కి వెళ్ళొచ్చు, షాపింగ్కి వెళ్ళొచ్చు, లేదా ఊరు వెళ్ళొచ్చు. రాబోయే సమ్మర్ హాలిడేస్ ఉంటున్నాయి. సమ్మర్ హాలిడేస్కి అందరూ కూడా వెకేషన్స్కి పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీని తీసుకొని ఎక్కడికి వెళ్తారు. అట్లా కెమెరా ద్వారానే మనకి ఏ అఫెన్స్ అయినా డిటెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో స్నాచింగ్ చేసేటప్పుడు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వారు నైట్ టైం చేయడం జరిగింది, చీకటి ప్రాంతంలో చేయడం జరిగింది. అదేవిధంగా మొహానికి మాస్కులు ధరించి చేయడం జరిగింది. వాళ్ళని గుర్తుపట్టడం చాలా కష్టం ఆ టైంలో. ఈ కెమెరా ఆధారంగానే అతని బాడీ ఫీచర్స్ ఇవన్నీ చూసి కెమెరాలు అక్కడ దగ్గర నియర్ బై ఉన్న కెమెరాల నుంచి కలెక్ట్ చేసుకున్న ఆధారాల ద్వారానే వీళ్ళని పట్టుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా, ప్రజలే కాదు ఆల్ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్, అవి టెంపుల్స్ అవ్వచ్చు, చర్చిలు అవ్వచ్చు, హోటల్స్ అవ్వచ్చు, స్కూల్స్ అవ్వచ్చు, కాలేజెస్ అవ్వచ్చు, కళ్యాణ మండపాలు అవ్వచ్చు, ఎక్కడన్నా కూడా నేరాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎందుకంటే బంగారం కాస్ట్ పెరిగిపోతుంది. స్త్రీలు కంపల్సరీ బంగారం ఏదైనా గుడికి రావాలన్నా, ఫంక్షన్కి వెళ్ళాలన్నా, దేనికెళ్ళినా కూడా నగలు ధరించి వెళ్ళటం సర్వసాధారణం. బంగారం పెరిగిపోవటం వల్ల వ్యసనాలకు ఎవరైతే అలవాటు పడతారో, ఈ దొంగతనం అలవాటు ఉందో వాళ్ళకి ఈజీ ఎర్నింగ్ మనీగా ఏర్పడుతుంది. కాబట్టి కెమెరా యొక్క ఆవశ్యకతను అందరూ కూడా గుర్తించాలి. ఇటీవల కాలంలో గవర్నమెంట్ కెమెరాలు సుమారు మూడు వేల కెమెరాల వరకు ఇన్స్టాల్ చేయడం కోసం మన జిల్లాలో ఇన్స్టాల్ చేయించడం జరుగుతుంది. ఇంకా మోర్ కెమెరాలు వచ్చినట్లయితే ప్రజలకు ఇంకా భద్రత, సేఫ్టీ, ఈ డిటెక్షన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. కాబట్టి మేము మీడియా ముఖంగా తెలియజేసేది ఏంటంటే ఈ సీసీ కెమెరాల ఆవశ్యకతను ప్రజలందరూ గుర్తించి ప్రతి స్కూల్ దగ్గర, ప్రతి కాలేజ్ దగ్గర, అట్లానే ప్రతి బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ అంటే షాపులు అవ్వచ్చు, అలానే హోటల్స్ అవ్వచ్చు, కళ్యాణ మండపాలు అవ్వచ్చు, లార్జ్ అంటే చర్చిలు అవ్వచ్చు, వీటన్నిటి దగ్గర కూడా లార్జ్ నెంబర్ ఆఫ్ గ్యాదరింగ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు కాలనీస్ ఉంటున్నాయి చాలా చోట్ల, కాలనీ వాసులు అందరూ కలిపి ఒక కెమెరా పెట్టుకోవాలి. ఒక ఆ కాలనీలో ఇన్ను ఎగ్జిట్ అంటే వచ్చే దారి, వెళ్ళిపోయే దారి, రెండు రెండు మూడు దారులు ఉంటాయి. ఆ రెండు మూడు దారుల్లో కెమెరాలు పెట్టుకున్నట్లయితే ఇమీడియట్గా దొంగలు కూడా మేము ఇంట్రాగేషన్ చేస్తున్నప్పుడు చాలా కొత్త విషయాలు చెప్తున్నారు. ఎక్కడైతే సీసీ కెమెరాలు ఉంటున్నాయో ఆ ఏరియాకి దొంగలు వెళ్ళట్లేదు. ఆ ప్రాంతంలోకి దొంగలు వెళ్ళి దొంగతనం చేయడానికి కూడా భయపడుతున్నారు. ఎందుకంటే కెమెరా ద్వారా డిటెక్ట్ అయిపోతాం, మేము దొరికిపోతాం అనే భయం ఉంటున్నారు. కాబట్టి కనీసం అది ప్రివెన్షన్కి పనికొస్తుంది, డిటెక్షన్కి పనికొస్తుంది. కాబట్టి పబ్లిక్ ముఖ్యంగా ఈ కెమెరా యొక్క ఆవశ్యకత గుర్తించి నెంబర్ ఆఫ్ కెమెరాస్ పెట్టుకుంటారని మేము మీడియా ద్వారా తెలియజేస్తాం. వారు చెప్పిన ఆధారాలు, పోలికలు, వీటి మూలంగానే ఈ కేసుని ఇదంతా కూడా కొంతమందిని మేము సస్పెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇందులో ముఖ్యంగా అందరికీ, ప్రజలందరికీ పోలీస్ స్టేషన్స్లో వరుస స్నాచింగ్స్ జరిగి జరగడం జరిగింది. ఆ స్నాచింగ్స్ మీద ఎస్పీ గారు శ్రీ బిందు మాధవ్ గారి ఆదేశాల మేరకి డిఎస్పి గారు ఏఎస్పి సార్ ఆధ్వర్యంలో మేము స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశారు. ఒకటి సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో, రెండవది రూరల్ ఇన్స్పెక్టర్ అయిన ఆధ్వర్యంలో రెండు స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఈ ముద్దాయిలను ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోవాలి అని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే ఎవరైతే మనం ఓల్డ్ అఫెండర్స్ ఉన్నారో, ఈ చైన్ స్నాచింగ్లో అఫెన్స్ చేసే ఎంఓ కలిగిన అఫెండర్ని, అదేవిధంగా నియర్ బై అఫెన్స్ అయిన ప్లేసెస్లో ఉన్న సీసీ కెమెరా, సీసీ ఫుటేజెస్ వీటన్నిటినీ కూడా వెరిఫై చేయడం జరిగింది. వాటి ఆధారంగా మాకు ఇద్దరు వ్యక్తుల మీద సస్పిషియస్ వచ్చి వారిని తీసుకొచ్చి వాళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది. దీనిలో భాగంగానే, ఆ నిఘాలో భాగంగానే సీసీ ఫుటేజ్లు ఎంతో ఉపయోగపడినాయి. కాబట్టి వారిని ఇన్ఫర్మేషన్ మీద ఇంద్రపాలెం ఎస్ఐ గారు పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వారు
So under S P sir's guidance, we have formed one team. Under the C C S Garu, C I Garu, S I Garu, we have formed one team, and uh, they were able to nab those criminals in very short span of time. They have done a very great job. In that case, uh, we have seized a total uh, seventy-eight grams of gold we have seized. ఒక H F Deluxe also we have seized. ఒక రెండు మూడు this information we have got through this C C T V. C C T V tower down we have another best from that we got this uh, information. We were able to nab them. On these areas, uh, we were, this uh, C S and S I, they will be better equipped to let you know how they caught it. So I think explain how they are caught. Okay. Uh, అందరికీ నమస్కారం. ఇది లాస్ట్.
మీరు ప్రెస్ నోట్ రాసి ఇచ్చేస్తే అదే కొడేస్తారు.
అది బెటర్. ప్రెస్ మీట్కి వచ్చి.